శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మకర రాశి వారికి 16th September నుంచి 30 సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరు శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఈ నవరాత్రుల లోపల ప్రత్యేకంగా మనం శ్రీ విద్యా ఉపాసన సిద్ధి కేంద్రం లోపల మహాకాళి అమ్మవారిది కవచం నిర్మితం చేయబోతున్నాము. ఎవరికైనా అవసరం ఉన్నట్లయితే తప్పకుండా మీరు తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇది నిర్మితం చేయడానికి 10 రోజులు టైం అయితే పట్టుద్ది. కాబట్టి దీని ప్రాసెస్ టైం ఉండడం వల్ల ముందుగానే మేము చెప్పడం జరుగుద్ది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టడానికి ప్రయత్నించండి. ఈ మహాకాళి అమ్మవారి కవచం మకర రాశి, కుంభ రాశి వారు తప్పకుండా ధరించాల్సిందే. ఎందుకంటే వీళ్ళ జీవితం పట్ల శని ప్రభావం లైఫ్ లాంగ్ ఎక్కువగా ఉంటూనే ఉంటుంటుంది. శని ప్రభావం కనుక జాతకుడి జీవితంలో కనుక ఉన్నట్లయితే అలాంటి జాతకుడి జీవితం లోపల సక్సెస్ అంత ఈజీగా రాదు. జీవితం లోపల ఎక్కువగా ఎంత పని చేసినా కూడా గుర్తింపు కావచ్చు, చేసిన పనికి విలువ కావచ్చు, చేస్తున్న పని లోపల అంత పని తొందరగా అవడం కావచ్చు, అది అంత ఈజీగా రాదు. చాలా కష్టపడాల్సి వస్తుంది, చాలా ఎక్కువగా కఠోర పరిశ్రమ అయితే చూడాల్సి వస్తుంది. అండ్ ఇలాంటి జాతకులు ప్రత్యేకంగా ఏంటంటే రాహుకేతు సంబంధం దశ అంతర్దశ కనుక నడుస్తున్నట్లయితే చాలా ఇబ్బందులు అవుతుంటాయి. కాబట్టి మకర రాశి, కుంభరాశి వారు మహాకాళి అమ్మవారిది కవచం తప్పకుండా ధరించాల్సిందే. మీకు అవసరం కనుక అనిపించినట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, ఇక చూసుకున్నట్లయితే మనము మకర రాశి వారికి ప్రెజెంట్ ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందంటే not only ఎక్కడ బ్యాడ్ టైం అయితే ఏం లేదు, మీకు మళ్ళీ చెప్తున్నా వినండి. లాస్ట్ 1 మంత్ వరకు మకర రాశి వారికి చాలా ఇబ్బందులు ఎక్కువ చూడడం జరిగింది. చాలా మంది ఏంటంటే ఏళ్ళనాటి శని అయిపోయిన తర్వాత మకర రాశి వారికి చాలా ఇబ్బందులు ఎక్కువ మొదలైన చెప్పడం జరిగింది. ఓకే, ఎందుకంటే ఏళ్ళనాటి శని అయిపోయిన తర్వాత మకర రాశి వారికి ఇబ్బందులు నిజంగానే మొదలయ్యాయి. ఎందుకంటే అదే సమయకాలం లోపల సూర్యుడు రాశి పరివర్తన చేసుకోవడము, కుజుడు రాశి పరివర్తన అష్టమ సంబంధం పెట్టుకోవడము, రాహుకేతు సంబంధం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఈ గోచరం లోపల మకర రాశి వారికి ఒక రకంగా బాధ పెట్టడం జరుగుతుంది. అంటే మీరు గమనించండి, ఇంతకు ముందు ఏంటంటే మీ రాశి నుంచి సెకండ్ హౌస్ లోపల శనిదేవుడు ఉండే. ఇప్పుడు ఏంటంటే శనివత్ రాహు, శనివత్ రాహు అంటే రాహు తత్వం, శని తత్వం ఏదైతే ఉంటుందో అది రాహు దగ్గర కూడా ఉంది. ఇప్పుడు మళ్ళీ రాహు అక్కడ రావడం వల్ల మీరు మళ్ళీ అలాంటి పరిణామాలు చూస్తున్నారు.
మళ్ళీ మీరు అలాంటి పరిణామాలు చూస్తున్నారు. మిగతా ఒక మాటలో చెప్పాలంటే ఇంతకు ముందు చూసిన దానికన్నా ఎక్కువగా మీరు ఇప్పుడు బాధపడుతున్నాం అయితే నడుస్తుంది ప్రెజెంట్. ఎందుకంటే రాహు గనక ప్రభావం సెకండ్ హౌస్లో చూసుకున్నట్లయితే ఏదో ఎలా ఉంటుందో తెలుసుకోండి. ఇది మీ బై బర్త్ మీ జాతకంలో ఈ కుంభరాశిలో కనుక ఎవరైనా పాపగ్రహాలు ఉన్నట్లయితే కుజుడు కావచ్చు, శని కావచ్చు, రాహు కావచ్చు, కేతు కావచ్చు, సూర్యుడు కావచ్చు, ఈ ఉగ్ర పాపగ్రహాలు కనుక ఉన్నట్లయితే కుంభరాశి లోపల ఇది మీకు చాలా భయంకరంగా ఉంటుంది. ఇది మిమ్మల్ని చాలా బాధ పెట్టొచ్చు. ఎందుకంటే రాహు ఆ గ్రహాల్ని ప్రెజెంట్ యాక్టివేట్ చేశారు. ప్రెజెంట్ ఆ గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి రాహు కంట్రోల్లో ఉన్నాయి. రాహు అనుసారంగా పరిణామాలు నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు ఒక చిన్న విషయం కనుక గమనించినట్లయితే నాకు మొన్న ఒక జాతకం చూడడం జరిగింది. ఆ వ్యక్తి జాతకం లోపల కుంభరాశిలో బుధుడు అలాగే కుజుడు ఉండడం జరిగింది. అక్కడ రాహు ప్రెజెంట్ ఎప్పుడైతే రాశి పరివర్తన చేసుకున్నాడో అప్పుడు ఆ టైంలో కనుక చూసుకుంటే బుధుడు పైన కుజుడు పైన రాహు సంబంధం ఉండడం వల్ల ఆ వ్యక్తి జాబ్ పోయింది. ఆ జాబ్ కనుక చూసుకున్నట్లయితే ఆ వ్యక్తి జాబ్ టెక్కి సంబంధించి అందులో కాలింగ్కి సంబంధించి జాబ్ ఉండడం జరిగింది. టెక్ లోపల అంటే ఇప్పుడు మీరు గమనించినట్లయితే టెక్నాలజీ లోపల, IT field లోపల కాలింగ్కి సంబంధించిన వ్యక్తి జాబ్ అయితే ఉండడం జరిగింది. దాదాపు ఆ వ్యక్తి శాలరీ కనుక చూసుకున్నైతే 25 వరకు జాబ్ ఉండే, అంటే 25 వరకు శాలరీ ఉండే. ఈ రాహు ఎప్పుడైతే వచ్చాడో అప్పుడు కమ్యూనికేషన్ కారకుడు బుధుడు, టెక్నాలజీ కారకుడు కుజుడు, ఆ రెండు గ్రహాల పైన రాహు సంబంధం ఉండడం వల్ల జాబ్ పోయింది. మరి ఇంకేదైనా జరిగిందా అంటే కొత్త జాబ్ వచ్చింది, మార్కెటింగ్ జాబ్ వచ్చింది. ఇప్పుడు మార్కెటింగ్ జాబ్ వచ్చింది. ఎలా వచ్చిందంటే ఆ వ్యక్తి జాతకంలో ఏంటంటే మిథున రాశి లోపల దేవగురు బృహస్పతి ఉండడం జరిగింది. ఇప్పుడు గమనించండి, మిథున రాశికి రాహుకి సంబంధం నవమ పంచమ యోగం ఉంది. అంటే జాతకం లోపల గురు అనుగ్రహం ఉండడం వల్ల ఒక జాబ్ పోయినా కూడా గురు అనుగ్రహం వల్ల ఇంకో జాబ్ అయితే రావడం జరిగింది. కాబట్టి మనం జాతకంతో పాటు గోచరం లోపల పరిణామాలు అయితే మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తుంటాం. ఓకే, ఇప్పుడు రాహు మిమ్మల్ని బాధ పెడుతున్నాడు అంటే రాహు బాధ పెడుతున్నారు. మీరు ఈ 3 months 4 months మీరు ఏం చేసినా చేయకపోయినా రాహుకి సంబంధించిన దానాలు ఏవైతే ఉన్నాయో మీరు తప్పకుండా చేయాల్సిందే. రాహుకి సంబంధించిన దాన ధర్మాలు మీరు ఎప్పుడు చేస్తూనే ఉండాలి. ఇది మీకు చాలా అవసరం. రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఇయర్ కనుక చూసుకున్నైతే రాహుకేతు మళ్ళీ అప్పుడు మీ రాశిలోనే వస్తాడు. అంటే మీకు మాట చెప్పాలంటే ఇంకా 3.5 years వరకు రాహుకేతు సమస్య మీ పైన ఉంటుంది. కానీ ఎవరైతే రాహుకేతుకు సంబంధించిన పనులు చేస్తున్నారో వాళ్ళకి రాహుకేతు భయపెట్టరు, అంటే వాళ్ళని రాహుకేతు బాధ పెట్టారు. ఇంతకీ సంబంధాల వరకు కొద్దిగా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. కానీ వర్క్ పరంగా, ప్రొఫెషన్ పరంగా, కెరియర్ పరంగా అంత బాధ ఉండదు. ఇది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, ఇప్పుడు ఇంకో పాయింట్ కనుక గమనించినట్లయితే మీ రాశి నుంచి అలా గమనించండి. ఏంటి మీ రాశి నుంచి గమనించినట్లయితే దేవగురు బృహస్పతి 6th హౌస్లో ఉండడం జరిగింది.
సిక్స్త్ హౌస్లో దేవగురు బృహస్పతి కనుక ఉన్నట్లయితే ప్రత్యేకంగా వీళ్ళకి అవుతుంది ఏంటంటే, ఒకటి హెల్త్ పరంగా స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లం అవుతుంది. ముందు నుంచి వీళ్ళకి ఆల్కహాల్ కనుక ఏదైనా సేవింగ్ అంటే ఆల్కహాల్స్ లాంటివి ఏమైనా వీళ్ళు తీసుకున్నట్లయితే అక్కడ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఎక్కడ ఇబ్బంది అవుతుందో వాళ్ళకి అక్కడ ప్రత్యేకంగా స్టొమక్కి కావచ్చు, లివర్కి కావచ్చు సంబంధించిన సమస్యలు క్రియేట్ అవుతుంటాయి. అనుకోకుండా సడన్లీ ఆకస్మికంగా అవుతూ ఉంటాయి. పైగా ఇప్పుడు గమనించినట్లయితే ఈ రాహు, దేవగురు బృహస్పతి, కుజుడు ట్రయాంగిల్ అయితే నిర్మితం జరిగింది. దేవగురు బృహస్పతి దశమ స్థానంలో ఉన్నాడు. దేవగురు బృహస్పతి దశమ స్థానంలో ఉండడం జరిగింది. ఇది చాలా మంచి యోగం. కుజుడు దశమ స్థానంలో ఉండడం జరిగింది. ఈ కుజుడిది ఐదో దృష్టి కుజుడు, దేవగురు బృహస్పతి ఐదో దృష్టి కుజుడి పైన ఉంది. కుజుడిది నాలుగో దృష్టి మీ రాశి పైన ఉంది. రాహుది ఐదో దృష్టి దేవగురు బృహస్పతి పైన ఉంది. అంటే మీరు గమనించినట్లయితే మీ వ్యక్తిత్వంతో పాటు ఇన్ని గ్రహాల సంబంధం ఉంది. కానీ ఎక్కువ ప్రభావం కనుక చూసుకున్నట్లయితే కుజుడిది రాబోయే రోజుల్లో మీ పైన ఎక్కువగా ఉంటుంటుంది. కాబట్టి మీకేంటంటే రాబోయే రోజుల్లో ఒక ఎనర్జెటిక్గా ఉంటారు. నేను కాదని చెప్పట్లేదు. ఇంతకు ముందు ఉన్నట్టు రాబోయే రోజుల్లో పరిస్థితులు ఉండవు. మీరు చాలా యాక్టివ్గా అవుతారు, కొద్దిగా ధైర్యంగా ముందుకు వెళ్తుంటారు. ఏమైనా సమస్యలు ఉన్నా కూడా దాన్ని ఈజీగా మీరు బయటకు వెళ్తుంటారు, దాన్ని ఈజీగా బయటకు తీసుకొస్తుంటారు. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే మీ దశమాధిపతి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కొద్దిగా జాబ్ లోపల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. 10th lord 8th house, 10th lord 8th house, 8th lord in 9th house, 9th హౌస్లో వెంట ఉన్నాడు. రాబోయే రోజుల్లో జాబ్ లోపల కొన్ని చేంజెస్ అవుతాయి. కొన్ని చేంజెస్ రాబోయే రోజుల్లో మకర రాశి వారి జీవితంలో జాబ్ లోపల, కెరియర్ లోపల చేంజెస్ అయితే తప్పకుండా అవుతాయి. ఆ చేంజెస్ ఏవైతే అవుతాయో మంచి కోసమే అవుతాయి. అవి చేంజెస్ ఏవైతే అవుతాయో మంచి కోసమే అవుతాయి. ప్రత్యేకంగా అందులో మీకు ఇంకో మాట చెప్పాలంటే ఎవరి వల్ల అవుతాయని తెలుసుకోవాలనుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్ వల్లనే చేంజెస్ అవుతాయి. మీ కొలీగ్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో వాళ్ళని క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. మీ రాబోయే రోజుల్లో మీ జాబ్ లోపల అయితే చేంజ్ అయితే రాబోయే రోజుల్లో తప్పకుండా అయి తీరుద్ది. మరి చేంజ్ అయిన తర్వాత ఏదైనా మంచి జరుగుద్దా అంటే తప్పకుండా మంచి జరుగుద్ది. ఆ చేంజ్ అయిన తర్వాతనే మీ లోపల కొన్ని చేంజెస్ అయిన తర్వాతనే మీకు దానికన్నా బెస్ట్ బెటర్ జాబ్ అయితే వచ్చి తీరుద్ది. ఇది మీరు తెలుసుకోండి. అండ్ ఇంకొక విషయం గమనించండి, మీ రాశి నుంచి అష్టమ స్థానం లోపల ఈ శుక్రుడు కేతుతో పాటు సంయోగం ఉండడం వల్ల ఆడవాళ్ళకి ప్రత్యేకంగా ఏవైతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ కొద్దిగా తెలిసే అవకాశం అయితే రాబోయే రోజుల్లో ఉండబోతుంది. వాళ్ళకి వ్యక్తిగత జీవితం లోపల చూసే అవకాశం ఉంది, తెలిసే అవకాశం అయితే కనబడుతుంది. మెడికల్ పరంగా సంతానం కోసం ఎవరైనా ప్రయత్నం కనుక చేస్తున్నట్లయితే అలాంటి స్త్రీలకి ఇది చాలా మంచి టైం అని చెప్పగలుగుతాను. ఇంకొక విషయం గమనించండి, ఎవరైతే రీసెర్చ్ ఓరియంటెడ్ లోపల, మెడికల్ ఫీల్డ్ లోపల, ఆయుర్వేదం లోపల, హోమియోపతి లోపల ఎవరైనా రీసెర్చ్ కనుక చేస్తున్నట్లయితే, ఎడ్యుకేషన్ కనుక తీసుకున్నట్లయితే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అండ్ ఎవరైతే ప్రత్యేకంగా ఏంటంటే అకౌంటింగ్ కావచ్చు, టాలీ కావచ్చు, కామర్స్ ఫీల్డ్ లోపల ఎవరైనా కెరియర్ లోపల ముందుకు తీసుకెళ్ళాలని అనుకున్నట్లయితే వాళ్ళకు కూడా ఈ శుక్రుడు కేతు మంచి సహకారం అయితే చేసి తీరుతాడు. అండ్ ఇంకొక విషయం మీరు తెలుసుకోవడానికి రాబోయే రోజుల్లో ప్రయత్నించండి. ఈ కేతుతో పాటు శాటర్న్ సంబంధం చూసుకున్నట్లయితే షష్టాష్టక సంబంధం ఉంది. కాబట్టి ఈ ప్రెజెంట్ ఏవైతే మెడికల్ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో ఆయుర్వేదకం లోపల, హోమియోపతి లోపల వాళ్ళకంత స్కోప్ లేదు. వాళ్ళకంత స్కోప్ లేదు. అంటే స్కోప్ అంటే ఎంత ఉండాలో అంత లెవెల్గా లేదు. మరి వీళ్ళకి వచ్చుద్దా అంటే తప్పకుండా వచ్చుద్ది. ఎప్పుడైతే ఈ కేతు కర్కటక రాశిలో వెళ్తాడో అప్పుడు ఉన్నదానికన్నా ఇంకా ఎక్కువైతే స్కోప్ అయితే వచ్చి తీరుద్ది. అండ్ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ సూర్యుడు అలాగే బుధుడు 9th హౌస్లో ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగం. 9th lord in 9th house ఇది చాలా మంచిది. ప్రత్యేకంగా ఏంటంటే మీ రాశాధిపతితో భాగ్యాధిపతి సంబంధం కలుగుతుంది. కాబట్టి మీ వ్యక్తిగత జీవితం లోపల చేంజెస్ చాలా ఎక్కువ అవుతాయి. ట్రావెలింగ్ వల్ల కావచ్చు, లేకపోతే మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల కావచ్చు, చేంజెస్ పాజిటివ్గా అయితే ఉంటాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మకర రాశి వారికి ఈ 16th తర్వాత లైఫ్ లోపల కొన్ని ముఖ్యమైన పరివర్తనలు అయితే రాబోయే రోజులు తప్పకుండా జరిగి తీరుతాయి. ప్రేమ జీవితంలో కనుక చూసుకుంటే ప్రేమ జీవితం లోపల అంత అనుకూలంగా లేదు. ప్రేమ జీవితం లోపల కొద్దిగా బాధ కలిగించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అని విద్యార్థులకి ఈ టైంలో కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా తప్పు నిర్ణయాలు తీసుకున్నామా అని మాట, తప్పు నిర్ణయాలు తీసుకున్నామా అని ఫీలింగ్ అయితే వచ్చుద్ది. కానీ తప్పు నిర్ణయం కాదు, ఏదైతే మీరు ఇంతకుముందు తీసుకోవడం జరిగిందో అది మంచిగా జరిగింది. ఓకే.
హెల్త్ పరంగా కనుక చూసుకున్నైతే కొద్ది జాగ్రత్తగా మీరు తప్పకుండా వహించాల్సిందే, ప్రత్యేకంగా ఆడవాళ్ళకి. వెల్త్ పరంగా కనుక చూసుకున్నైతే ఏమండి, వెల్త్ గురించి చెప్పండి. వెల్త్ గురించి కనుక చూసుకున్నట్లయితే వెల్త్ గురించి మరీ బాగుండబోతుంది. వెల్త్ గురించి చాలా బాగుండబోతుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు కనుక టెక్నాలజీ IT కావచ్చు, అందులో కనుక మీరు ఉన్నట్లయితే కొద్దిగా భయం ఉంటుంది, కానీ ఆ భయం వల్ల ఏం లాస్ అవ్వరు. కానీ మీరు దాంతోపాటు మీ వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా మీరు పరివర్తన చేసుకున్నట్లయితే, దాంతోపాటు ఇంకో పని మొదలు పెట్టినట్లయితే అంత భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఆర్థిక పరంగా అయితే మకర రాశి వారికి రాబోయే రోజుల్లో బాగానే ఉంది, ఇప్పుడు కూడా బాగానే ఉంది. రావాల్సిన డబ్బులు ఏవైనా ఉన్నట్లయితే వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. జాబ్ పరంగా ఎలా ఉంది? జాబ్ పరంగా కొద్దిగా చెప్పడం జరిగింది, కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే జాబ్ లోపల కనబడుతున్నాయి. బిజినెస్ పరంగా ఎలా ఉండబోతుంది? వ్యాపార పరంగా కనుక చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా బాగుంది. ఎందుకంటే సెవెంత్ హౌస్ ఏదైతే ఉందో ఇది శుభకర్తరి యోగంలో ఉంది కాబట్టి బాగానే ఉంది. అలాగే దాంతోపాటు ఒక విషయం మీరు గమనించినట్లయితే కుజుడు సంబంధం కూడా ఇక్కడ మంచి స్థితిలో ఉండడం వల్ల వ్యాపారం కోసం ఇక్కడ మకర రాశి వారికి బాగానే ఉంది. ఇంతకీ వ్యాపారం లోపల మీరు ఏవైతే కొత్త కొత్త బిజినెస్ లోపల మీరు చేయబోతున్నారో అక్కడ కొద్దిగా ఇతరుల సహకారం తీసుకోండి. మీ కొలీగ్స్ కావచ్చు, లేకపోతే మీ మదర్ ఫ్యామిలీ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళ సహకారం తీసుకోండి. వాళ్ళ సహకారం వల్ల కనుక మీరు తీసుకున్నట్లయితే మీ బిజినెస్ లోపల ఇంకా స్ట్రాంగ్ అయితే అవుద్ది, ఇందులో డౌట్ అయితే లేదు. కానీ వ్యాపార పరంగా అయితే మకర రాశి వారికి బాగానే ఉంది. కెరియర్ పరంగా కనుక చూసుకున్నైతే కెరియర్ పరంగా కొద్దిగా చెప్పడం జరిగింది కదా, ప్రేమ జీవితంలో సరిగ్గా లేదు, విద్యార్థులు కొద్దిగా రాంగ్ స్టెప్ లోపల వచ్చామని భయం ఉంటుంది, కానీ that not wrong, ఇది మంచిదే ఉంటుంది కాబట్టి భయపడకండి. Focus on your career, focus on your study, focus on your goals. ఈ టైం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఎవరు మిమ్మల్ని మార్గదర్శనం చెయ్యరు, మిమ్మల్ని మీరే మార్గదర్శనం చేసుకొని మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకొని మీకు ఏదైతే అవసరం ఉందో, మీకు ఏదైతే కావాల్సింది ఉందో దానికోసం మీరు రాబోయే రోజుల్లో ముందుకైతే వెళ్ళాల్సి వస్తుంది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరంగా అంత అనుకూలంగా లేదు, ఇది మళ్ళీ తెలుసుకోండి. ఫ్యామిలీ పరంగా అంత అనుకూలంగా లేదు. ఫ్యామిలీ లోపల కొద్దిగా ప్రత్యేకంగా ఏంటంటే కోపం ఎక్కువ ఉంటుంది. కోపం ఎక్కువగా రాబోయే రోజుల్లో కుటుంబం లోపల పెరగబోతుంది. దీనివల్ల ఏమిటంటే ఈగో వల్ల ఈగో వరకు అయితే మీరు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా మీరు ఏదైనా మరి ఇది ఇలాగే ఉంటుందా అంటే ఒక విషయం తెలుసుకోండి. చతుర్థాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు, దశమ స్థానం నుండి చతుర్థ స్థానం చూస్తున్నాడు. ఈ సమయకాలం లోపల భూమి, భవనం, వాహన యోగం అయితే కనబడుతుంది. భూమి, భవన, వాహన యోగం అయితే మకర రాశి వారికి ఉంది. ఓకే, దాంతోపాటు మీరు ఏదైనా ప్రాపర్టీ కనుక సేల్ చేద్దామని అనుకున్నట్లయితే మీ సొంత ప్రాపర్టీ అక్కడ సేల్ అయ్యే అవకాశాలు కూడా రాబోయే రోజులు కనబడుతున్నాయి. దాంతోపాటు కొత్త వస్తువులు కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. అని ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే భూమికి సంబంధించి ప్రత్యేకంగా ఏదైనా ల్యాండ్ కొనేటప్పుడు, ఏదైనా ఫ్లాట్ కొనేటప్పుడు కొద్దిగా చూసుకొని అందులో ఏదైనా డాక్యుమెంట్స్ మంచి చూడండి, మంచి వెరిఫికేషన్ చేసి చూసి ఆ తర్వాత అడుగు ముందుకేయండి. కొద్దిగా ల్యాండ్ లోపల ఏంటంటే మీకు డాక్యుమెంట్ లోపల మోసం చేసే అవకాశం అయితే ఇక్కడ కనబడుతుంది. ఇది మీరు కొద్దిగా జాగ్రత్తగా తెలుసుకోండి. ఓకే, అండ్ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే లక్ ఎంత సపోర్ట్గా ఉండబోతుంది. లక్ చాలా సపోర్ట్గా ఉంది. ఓన్లీ ఏంటంటే మీరు కొద్దిగా క్రమశిక్షణతో ఉండడానికి ప్రయత్నించండి.
ఎవరి మాటలు అంత ఇది కాకుండా మీరు ఆత్మ స్థిరంగా కనుక ఉన్నట్లయితే, మీ పట్ల మీరు విశ్వాసం పెట్టుకొని ఉన్నట్లయితే ఈ టైంలో మీకు అంత చెడు జరగదు, మంచి జరుగుతుంది. ఓన్లీ ఏంటంటే మీరు మీ పైన పని చేయండి, మీరు మీ పైన పని చేయండి. కొద్దిగా ఎక్కువగా మీ రహస్యాలు ఎవరితో చెప్పుకోకండి, ఎక్కువగా మాట్లాడకండి, ప్రత్యేకంగా ఎవరితో ఎక్కువగా మాట్లాడుతూ ఉండకండి. మీ డబ్బు కావచ్చు, మీ దగ్గర ఏదైతే ఉందో దాని గురించి ఎక్కువగా ఎవరితో ఎక్స్పెక్ట్ అయితే అస్సలు చేయకండి. రెమెడీస్ కనుక చూసుకున్నట్లయితే మనం సోమసుందర్ భక్తి ఛానల్ లోపల చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.